Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ సింపుల్ ఈజీ అనేది ఎంతో టేస్టీగా ఉంటుంది. గోంగూర రొయ్యలండి. ఇలా ఎప్పుడైనా చేసుకోకపోతే ఒకసారి వీడియో పూర్తిగా చూడండి. చూసి మీరు కూడా చేసుకుని మీకు ఎలా వచ్చింది కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. రొయ్యలు గోంగూర అయితే టేస్ట్ అదిరిపోతుందండి. నేను చేసిన స్టైల్లో ఒకసారి చేసి చూడండి. పూర్తిగా వీడియో చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. ముందుగా రొయ్యలు తీసుకుని క్లీన్ చేసుకోవాలండి. చూసారు కదా, తొక్క అవన్నీ తీసేసి పైన నల్లగా ఉంటుంది అది కూడా తీసేసుకొని కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. కలిపేసి పక్కన పెట్టుకుంటే మనకి రొయ్యలు ఎక్కువ నీసు వాసన కదండి, అందుకు నీసు వాసన ఉండదు. అలా పసుపు ఉప్పు వేసుకొని పక్కన ఒక ఐదు నిమిషాలు పెట్టి అప్పుడు క్లీన్ చేసుకుంటే నీసు వాసన అనేది రాదండి. చూసారు కదా, ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు, ఐదు పది నిమిషాలు పెట్టేసినా పర్వాలేదు. చూసారు కదా, నేను ఐదు నిమిషాలు పెట్టానండి. మనకి మనకి వంటకి లేట్ అయిపోతుందని ఒక ఐదు నిమిషాలు ఉంచి ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఉప్పు పసుపు మళ్ళీ వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ముందుగా బాయిల్ చేసుకోవాలండి. అందులో వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు ముందుగా ఉడకనివ్వాలి. చూసారు కదా, కళాయిలోని అదే వెడల్పు గిన్నెలోని నేను రెండు స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కాస్త మరిగిన తర్వాత మనం పసుపు ఉప్పు కలుపుకున్న రొయ్యల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని అందులో వాటర్ పో మొత్తం పోయినంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇంకనివ్వండి. మనకు నీసు వాసన పోతుంది, రొయ్యి కూడా చక్కగా ఉడికిపోతుందండి. ఇలాగా ఉడకపెట్టి ఆ తర్వాత వంట చేసుకుంటే తొందరగా అయిపోతుంది, కూర కూడా నీసు వాసన అనేది ఉండదండి. చూసారు కదా, వాటర్ మటుకు చాలా వస్తుంది. మనకి చికెను మటను ఎలా వాటర్ వస్తుందో అలాగే రొయ్యలు కూడా వాటర్ వస్తుంటుందండి. చూడండి వాటర్ అంతా ఎలా దిగిందో. ఇది ఇంకిపోయినంత వరకు మీడియంలో పెట్టి మూత పెట్టి అలాగా వాటర్ పోయినంత వరకు ఉడకనివ్వాలి. మనకి వాటర్లోనే మొత్తం రొయ్యలు ఉడికిపోతాయండి, తొందరగా అయిపోతుంది వంట కూడా. ఇప్పుడు వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందామండి. ఒక గిన్నెలోకి తీసి అదే గిన్నె క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత గోంగూర నేను తీసుకున్నానండి, ఒక గుప్పెడు గోంగూర. ఆ రొయ్యలకి గుప్పెడు గోంగూర అంటే మేము రెండు కేజీల రొయ్యలు తీసుకుంటే కేజీ రొయ్యలు వచ్చాయండి. చూసారు కదా వీడియోలో చూపించినట్టు. అందుకని ఒక గుప్పెడు గోంగూర తీసుకున్నాను. పది పచ్చిమిర్చి, తర్వాత ఒక టమాటీ పండు.
బాగా పుల్లగా గోంగూర ఉంది అంటే టమాటీ పండు వేయనవసరం లేదండి. లేదంటే ఒక్క టమాటీ పండు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ముందుగా ఉడకనివ్వాలన్నమాట. మొత్తం మెత్తగా ఉడికినంత వరకు ఇలా ఉంచుకొని పప్పు గుత్తితో కానీ ఇలా నేను వీడియోలో చూపించిన స్మాషర్ ఉంది కదా, దాంతో అయినా ఇలా మెదిపేసుకొని ఇది పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి మళ్ళీ గిన్నె పెట్టుకొని అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అవి బాగా బ్రౌన్ కలర్ వేగినంత వరకు వేగనివ్వాలి. చాలా బాగుంటుందండి రొయ్యలు గోంగూర కర్రీ. ఈ పద్ధతిలో ఎప్పుడూ చేసుకోకపోతే ఒకసారి చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారండి. ఈ రొయ్యలు గోంగూర, అలాగే బీరకాయ రొయ్యలు, టమాటీ రొయ్యలు, మళ్ళీ ఎగ్గు రొయ్యలు కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ మీకు నేను వీడియో షేర్ చేసుకుంటాను. వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూ చూడండి ఫ్రెండ్స్. మనకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగింది కదా, ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకుందామండి. వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని వేగనివ్వండి. వేగిన తర్వాత మనం రొయ్యలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. వేసుకొని ఇలా మళ్ళీ ఒకసారి ఆయిల్లోని మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, దాంతో కాస్త మగ్గనివ్వండి. మూత పెట్టి సిమ్ముల్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలాగా కమ్మగా ఉడుకుతుందేమో, టేస్ట్ మటుకు అదిరిపోతుందండి. మనకి చక్కగా ముక్క మెత్తగా ఉంటుంది. అలాగే ఉప్పు కారము ఈ మసాలాలన్నీ పెట్టి రొయ్య చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనం రొయ్యల్లో ముందే సాల్ట్ వేసుకుని ఉడకబెట్టాం కాబట్టి సాల్ట్ అది చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు ఒక పావు టీ స్పూన్ పసుపు, కారం ఒక రెండు స్పూన్లు. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి పచ్చిమిర్చి కూడా చూసుకోండి. గోంగూరలో వేసాము, అలాగే రొయ్యల్లో కూడా గో పచ్చిమిర్చి వేసాం కదా, కారం ఎక్కువైపోద్ది, చూసుకొని వేసుకోండి. మళ్ళీ మొత్తం అంతా కలుపుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా మగ్గనిస్తేనే రొయ్య మంచి టేస్ట్గా తయారవుతుందండి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను జీరా పొడి, నెక్స్ట్ గరం మసాలా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ అండి. ముందు వేసుకున్నా పర్వాలేదు, లేదంటే మీరు గోంగూర వేసిన తర్వాత వేసినా పర్వాలేదు. కానీ ఇప్పుడైతే చక్కగా రొయ్యకి పడుతుందని నేను ముందుగా వేస్తున్నాను అనమాట.
ఇప్పుడు అది కూడా ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వండి. మూత పెట్టి సిముల్లో పెట్టి మగ్గనివ్వండి. చూసారా, చక్కగా ఆయిల్ అది తేలినట్టు చక్కగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులోని మనము గోంగూర ముందుగా ఉడకపెట్టి ఉంచుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చేసుకోకపోతే ఎమ్మీ ఎమ్మిగా చాలా కమ్మగా ఉంటుందండి. ఇది రైస్తో కానీ అలాగే బిర్యానీ, వెజ్ బిర్యానీ అవి చేసుకునేటప్పుడు చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుంది. రొయ్యి కూడా చక్కగా అందులో ఉడికి మంచి టేస్ట్ వస్తుందండి. మూత తీసేసి మళ్ళీ ఒక్కసారి కలిపేయండి. మొత్తం కలిపేసి ఇప్పుడు మీకు ఎంత ముద్దలా కావాలో చూసుకొని వాటర్ వేసుకోండి. రైస్లో కలుపుకోవాలి కాబట్టి నేను ఒక గ్లాసుడు వాటర్ వేస్తున్నాను. మీరు రైస్లో కానీ బగారా రైసు అలాగే బిర్యానీ, వెజ్ బిర్యానీ అవి చేసుకుంటాం కదా, దాంట్లో చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇప్పుడు నేను ఒక గ్లాసుడు వాటర్ వేసుకున్నాను. ఇలాగా మీడియంలో పెట్టుకుని ఒక్క పది నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఇప్పుడు మనకి చికెన్ కూడా తిననివ్వట్లేదు కదా, చికెన్ తినకూడదు అంటున్నారు. ఇప్పుడు మరి రొయ్యలు అలాగే చేపలు ఇంకా మటను అవి తెచ్చుకోవాలి కదండి. తెచ్చుకొని అవే తినాలి, ఎగ్స్ కూడా తినకూడదు. ప్రస్తుతానికి ఇవే అవుతున్నాయి అన్నమాట ఇంట్లోని. మీతో అలా షేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ గోంగూర రొయ్యలు కర్రీ ఉందండి. మళ్ళీ ఒకరు అడిగారనమాట, మళ్ళీ కొత్తగా పెట్టవలసి వచ్చింది, లేదంటే పెట్టకపోదు నేను. మన ఛానల్లోనే రెండు మూడు ఉన్నాయండి, వెరైటీగా వండాను. గోంగూర రొయ్యలు అలాగే గోంగూర అదే మటను అలా వండానండి. చాలా బాగుంటుంది. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి కొత్త వాళ్ళు ఎవరైనా ముందుగా చూసినట్టయితే ఛానల్లోకి వెళ్ళి వీడియోలన్నీ చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకంతేనండి, నేను వాటర్ వేసుకున్నాను. మీడియంలో పెట్టి పది నిమిషాలు అలా మగ్గనిచ్చానండి. అంతేనండి. ఇంకా దగ్గర అయిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసుకోవడమేనండి. చూడండి, మనకి ఆయిల్ కూడా పైన తేలింది అంటే మనకి చక్కగా కూర రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇలా అన్నంలోకి కలుపుకోవటానికి అయితే చాలా బాగుంటుందండి. అదే బిర్యానీ బగారా రైస్కి అయితే ఇంకొద్దిగా ముద్దలాగా అయితే బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని దించేసుకొని వేడి వేడి అన్నంతో వడ్డించుకొని తింటే యమ్మీ యమ్మీగా రొయ్యల గోంగూర కర్రీ సూపర్ అండి. చూడండి, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మీరు కూడా తెచ్చుకోండి. చికెను వండుకొని తిన్నంత వరకు చేపలు రొయ్యలు ఇంక ఇవే తెచ్చుకొని తినాలి కదా.
అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా వీడియో చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching. చాలా బాగుంటుందండి. మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Bye bye. తప్పనిసరిగా చేసుకుంది టేస్టీ టేస్టీగా ఇంట్లో అందరూ హ్యాపీగా తినండి ఫ్రెండ్స్. Bye bye.